అన్ని పుస్తకాల్లో చదివినటువంటి మేధావులు చదవలేదు కారల్ మార్క్స్ అయితే రెండోది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గురించి ప్రస్తావిస్తేనే వాళ్ళకి ఎందుకు ఒళ్ళు మండుతున్నది వాళ్ళకి ఎందుకు పొగరెక్కుతున్నది వాళ్ళకి ఎందుకు ఇంత అహం అని అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మనుస్మృతి యొక్క పునాదుల్ని పెగిలించింది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏం ఓటకు ఉండాలంటే ఎవరికి ఉండాలన్నారు మీ ఆలోచనలు భూస్వాములకు ఉండాలన్నారు మీరు పెట్టుబడిదారులకు ఉండాలన్నారు మీరు అవసరమైతే చదువుకున్నలకు ఉండాలన్నారు మీరు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పిండు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి ఓటుకి డబ్బుతో ఓటుకి భూమితో ఓటుకి చదువుతో సంబంధం లేదు ఓటుకు వయస్తో మాత్రమే సంబంధం అని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ అందుకే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి వయోజన ఓటు హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది కాదా విప్లవం ఇది కాదా విప్లవం చట్టం ముందు అందరూ సమానం అన్నారు ఇండియాలో ఆరు వేల నాలుగు వందల ఆరు కులాలు ఏ రెండు కులాలు సమానం కాదు ఇది నిచ్చెన మెట్ల వ్యవస్థ నాకు బాగా గుర్తు ఎక్కడో చదివినా నేను అంబేద్కర్ ఇంగ్లాండ్ వెళ్ళగానే వెళ్లగానే విలేకరులంతా అంబేద్కర్ ను ముట్టి అడుగుతాడు ఏం అంబేద్కర్ నువ్వు ఇండియాలో కులానికి వ్యతిరేకంగా పెద్ద పోరాటం చేస్తున్నావు అసలు కులం అంటే ఏమిటి అని అడుగుతారు అప్పుడు అంబేద్కర్ చాలా తెలివి సమాధానం ఆ రోజుల్లోనే ఎంత అద్భుతమైన సమాధానం చెప్పాడంటే అంబేద్కర్ కులం ఉన్నది ఇండియాలో అయితే మీరు దాన్ని ఇంగ్లాండ్ అడుగుతున్నారు నేను చెప్పినా మీకు అర్థం కాదండి బాబాసాహెబ్ అంబేద్కర్